Hey people, welcome back to my channel Vindhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఒక స్పెషల్ వీడియో చూపిస్తాను. ఒక స్పెషల్ టెంపుల్, మన కుప్పం కాన్స్టిట్యున్సీ నుంచి ఆ పక్కగా ఉన్న టెంపుల్ అనమాట. ఇది తమిళనాడులో ఉన్న టెంపుల్. దీని పేరైతే కాలభైరవేశ్వర స్వామి టెంపుల్. మా నాకు తెలిసి అయితే మన చుట్టుపక్కల ఎక్కడా లేదండి కాలభైరవేశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడు అక్కడ ఫేమస్ అవుతుందన్నమాట ఈ మధ్య. ఇది కుప్పం నుంచి ఒక half an hour one hour I think ఆ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. వట్రపల్లి వట్రనపల్లి మీకు తెలిసినట్టయితే అక్కడ నుంచి కొంచెం దగ్గర, ఇది కృష్ణగిరికి వెళ్ళే దగ్గర అనమాట ఈ టెంపుల్ వచ్చేది. చాలా బాగుంటుందండి. ఇక్కడ కాలభైరవేశ్వర స్వామితో పాటు శివుడు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా కాళికాదేవి ప్లస్ వరాహిదేవి కూడా ఉంటారనమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇది టెంపుల్ అనేది ఆర్కిటెక్చర్ ప్లస్ అది ఉన్న వాతావరణము మనకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ దగ్గరికి మనం వెళ్ళినట్లయితే. ఇక్కడైతే లింగంకి మనమే కూడా అభిషేకం కూడా చేపిస్తారనమాట. మన చేతిలోనే అభిషేకం చేపిస్తారు. వాళ్ళే పాలు నీళ్ళు అన్నీ ఇస్తారనమాట. మనం తీసుకొని అక్కడే అభిషేకం చేయొచ్చు. ఇక్కడ అష్టమికి పౌర్ణమికి చాలా మంచి పూజలు అన్నీ చేస్తారండి. చాలా బాగుంటారు. ఇక్కడ ఒక స్వామీజీ ఉంటారనమాట. ఆయన ఎప్పుడో ఇంతకు ముందు చిన్నప్పుడే వెళ్ళి ఎక్కడో తపస్సు చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చారనమాట. ఆయన అక్కడ ఉంటారు, ఎవ్రీడే ఉంటారు. కానీ ఒక్కొక్క రోజు అంటే టైమింగ్స్ అనమాట ఆయన ఉండడము. ఇది కాలభైరవేశ్వర స్వామి. ఇక్కడ అదిగోండి ఆ గురూజీని అక్కడ పూజ చేస్తున్నారనమాట స్వామీజీ. ఇంకా ఇక్కడ వెళ్తే మనకేంటంటే దేవుడు మనస్సు చాలా ఇంకా మనం దాంతోనే ఉంటామన్నమాట. మనకి ఇంకేం గుర్తురావన్నమాట. ఆ వెదర్ అన్నీ చాలా బాగుంటుందండి. ఎవరైనా మీరు వెళ్ళకపోతే దయచేసి వెళ్ళండి. మీకు ఇంకా గుడి ఎక్కడుంది, డీటెయిల్స్, అడ్రస్ ఏమైనా కావాలంటే నాకు అడగండి నన్ను. మీకు ఎక్కడుంది ఏంటి అనేది నేను క్లియర్గా అయితే కనుక్కొని చెప్తాను. ఇంకా మా అమ్మ మా అక్కకి కొడుకు పుట్టినప్పుడు మొక్కునింది అనమాట. డెలివరీ అన్నీ బాగా అయితే తులాభారం వేపిస్తాననేసి. అక్కడ తులాభారం కూడా ఉందండి. ఇంకా మా అక్క కొడుకుతో పాటు అక్క కూతురికి ఇద్దరికి కలిపి తులాభారం కూడా వేపించేసామన్నమాట. చాలా బాగా జరిగింది. మేమైతే ఇది సాటర్డే వెళ్ళామండి. ఆఫ్టర్నూన్ వెళ్ళాము. నైట్ సెవెన్ వరకు అక్కడే ఉండేసి వచ్చామన్నమాట. ఎందుకంటే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకి బయట ఇంకేం టెన్షన్స్ రాకుండా టెంపుల్కి వెళ్తే ఇంకా అంతే, ఆ పీస్ఫుల్నెస్లో ఉంటాం కాబట్టి చాలా బాగుంటుందని చెప్పేసి అయితే వెళ్ళామండి. మీరు కూడా వెళ్ళాలంటే తప్ చెప్పండి, తప్పకుండా మీకు డీటెయిల్స్ అడ్రస్ ఏమైనా కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను కామెంట్ బాక్స్లో.
నేను విన్నది ఏంటంటే ఇక్కడ కాలభైరవన్ అనే తమిళ్ మూవీ కూడా ఒకటి తీశారండి. అది నాకు లింక్స్ ఏం తెలియవు, మీకు కావాలంటే కనుక్కొని చెప్తానమాట. ఇదిగోండి, ఇది అక్కడ ఉన్నటువంటి శివుడి ఇదనమాట. చాలా జనాలు వస్తున్నారండి ఈ మధ్య, థౌజండ్స్ వేలల్లో వస్తున్నారనమాట జనాలు అక్కడికి. చాలా ఫేమస్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుందండి అక్కడ ఉన్నవన్నీ. సో అందరూ ఈజీగా అట్రాక్ట్ అవుతారు కదా. మనకి ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో మనకు కొంచెం పీస్ఫుల్నెస్ కావాలనుకుంటాము, అట్లాంటి టెంపుల్స్కే వెళ్ళాలనుకుంటాం కాబట్టి. సో అక్కడైతే చాలా బాగుంటుంది, మీరు కూడా వెళ్ళండి, ఖచ్చితంగా మీకు కూడా అదే అనిపిస్తుంది. నేను చెప్పింది అయితే రాంగ్ అయితే కాదు, మీకు చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రతి టెంపుల్ దగ్గరికి మనల్ని గర్భగుడి లోపలికి పంపిస్తారండి. కాలభైరవేశ్వర దగ్గరకు కూడా అంతే, మనం అక్కడే డైరెక్ట్గా వెళ్ళి అక్కడ కూడా మనకు కొంచెం నీళ్లు పాలిస్తారనమాట. పెద్ద విగ్రహం కాకుండా పెద్ద విగ్రహం కింద చిన్న విగ్రహం పెట్టింటారు, దానికి మనమే నీళ్ళన్నీ పోయొచ్చు. శివుడికి కూడా అంతే, ఈ శివుడి దగ్గర కూడా గర్భగుడిలోకి వెళ్ళనిస్తారు. ఇంక ఇది అక్కడ ఉన్న వారాహి అమ్మవారు, కాలభైరవేశ్వర స్వామి. ఇక్కడ గురూజీ వాళ్ళు పూజ చేస్తున్నారు. అంతే అండి. ఈ వీడియో చూసారా? ఈ వెదర్ అంతా చాలా బాగుంది కదా. Thanks for watching. Please do like, share and subscribe to my channel.